పసుపు కుంకుమ వేయండి, కళ్ళకద్దుకోండి. పుస్తక దేవ్యై నమః, నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః, నమః ప్రకృత్యై పుస్తక సరస్వత్యై నమః. కళ్ళకద్దుకోండి. దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ తథానా హస్తపద్మాభ్యాం పుష్మాండా శుభదాస్తు మే సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయాం శుభదాస్తు సదా దేవి స్కందమాతా యశస్విని చంద్రహాసోజ్వలకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవీ దానవఘాతిని ఏకవేణీ జపాఖండ పురా నగ్నాఖరాస్థిత లంబోష్ఠీ కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహ లతాకంటకభూషణ వరమూర్ధధ్వజా కృష్ణ కాళరాత్రిర్భయంకరి శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద సిద్ధగంధర్వ యక్షాద్యైః అసురైరమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే హర దుర్గే హర దుర్గే హర హర దుర్గే హర దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ శివ దుర్గే శివ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే. జగదంబ విశ్వపాలిని మాతాకి. ఇరవై రెండవ పేజీ తీయండి. దీపం జ్యోతిస్తమోపహం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపరాజాయ నమః. సర్వోపచార పూజాః పరికల్పయామి నమస్కరోమి. అందరూ కూడా గంట కొట్టండి. ఇక్కడ కొట్టే గంటని లేదా వినండి, చప్పట్లు కొట్టండి. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కుర్వే ఘంటారవంతత్ర దేవతాహ్వానలాంఛనం ఆచమ్య ప్రాణానాయమ్య. అందరూ కూడా నీళ్లు కళ్ళకద్దుకోండి. తర్వాత కుడి చెవు ముట్టుకోండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః చెప్పండి అందరు. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతానంత గోవిందాయ నమః. యశివో యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్వం సాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం దేవ నశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్రీరంధశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశుభిడో విఘ్నరాజో గణాధిపః.
ధూమ్రకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. లక్ష్మీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరు కూడా అక్షతలు వేస్తున్నాండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణిహిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, ఆదిత్యనవగ్రహేభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గృహదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః, మంటపదేవతాభ్యో నమః, కర్మాంగ ప్రధాన దేవతాభ్యో నమో నమః. అందరు కూడా మీ మీ ఇష్టాలు, ఇష్టదేవతల్ని, కులదేవతల్ని, తల్లిదండ్రుల్ని, గురువుల్ని, బ్రాహ్మణుల్ని, పెద్దలని, వేద శాస్త్ర పురాణ ఇతిహాస సంపదల్ని నమస్కారం చేసుకోండి. అసలైనటువంటి సంపదలు కనబడేటటువంటి కార్లు, బంగా బంగ్లాలు, నగలు, దగలు, వీటితో పాటు పురాణ వేద శాస్త్ర సంపదలవి అవి ఉండబట్టే కదా ఇవి కాపాడుకుంటున్నాం. ఆ సంపద లేకుంటే దీన్ని పుట్టి ఎట్లా పుట్టించుకోవాలో తెలియదు. ఆ శాస్త్ర సంపద, వేద సంపద వల్లనే మనం ఇంకా సంపదని పుట్టించుకునే శక్తి దీని ద్వారా పొందుతున్నాం. అట్లా నమస్కరోమి ఆచమ్య అథ ఉత్తిష్టంతు భూతపిశాచాః. అక్షరం తీసుకోండి. ఏతే భూంభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర సమారభే. వాసన చూడండి, వెనక్కేసుకోండి. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మ దేవి గాయత్రి ఛంద ప్రాణాయామ వినియోగ. నిఠారు కూర్చోండి, ప్రాణాయామం చేయండి, గాలి పీల్చుకొని వదలండి మూడు సార్లు. యో దేశ శుభే శుభనే మంగళమూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ భాగే శ్రీశైల శివాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురు సన్నిధౌ బ్రహ్మణః ద్విపరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమంత్రే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠ మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉదగయనే వసంతర్తౌ చైత్రమాసే శుక్లపక్షే పౌర్ణమాస్యాం భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గ్రహ గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం ధర్మగ్లాన్యధర్మాభ్యుత్థాన నివృత్తిపూర్వక ధర్మ సంస్థాపన ద్వారా ప్రాణి సద్భావ విశ్వ కళ్యాణ ఫల సిద్ధ్యర్థం. అందరూ కూడా ఒకసారి గోత్రం చెప్పుకోండి. గోత్రస్య ఆ వంశం చెప్పుకోండి, ఇంటి పేరు మారువేరు వంశస్య, యజమానుల పేరు. యజమానులంటే రెండిచ్చినటువంటి ఓనర్స్ వాళ్ళు కాదు, మీ భర్తలు మీకు యజమానులు. కాబట్టి ఆ యజమానులు తలుచుకోండి. యజమానస్య మీ ధర్మపత్ని, మీ పేరు ధర్మపత్ని సమేతస్య యజమానస్య పుత్రస్య పిల్లలు, పుత్రికస్య అమ్మాయిలు అందరూ, సబాంధవస్య అత్తమామలు మిగతా వాళ్ళు అందరూ అందరూ తలుచుకోండి. సబాంధవస్య సపుత్రస్య సమిత్రస్య సాశ్రిత వర్గస్య సబంధుజనవర్గస్య సకుటుంబస్య అందరూ చెప్పండి. అస్మాకం మమ సకుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫలసిద్ధి అర్థం రాజద్వారే రాజముఖే సదా సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య ధర్మ కర్మ చింతన ఫలసిద్ధి అర్థం శృతి స్మృతి ఆగమ తంత్రాది సత్కర్మ సత్శాస్త్ర ఉక్త పుణ్యఫల సిద్ధ్యర్థం సర్వబాధ సర్వపీడ సర్వదుఃఖ సర్వదోష సర్వక్లేశ సర్వదారిద్ర్య సర్వసంకట సర్వదోష పీడా పరిహార ద్వారా ఇహ జన్మని గత జన్మని పూర్వజన్మని కృత పాపాన నివృత్తి ద్వారా ఇహ జన్మే పీడ్యమాన రోగైః బాధైః క్లేశైః నివారణ ద్వారా నిరంతరం అచంచల అనన్య అమేయ అపూర్వ అఖండ భగవత్ సన్నిధౌ దైవీ సన్నిధౌ దేవ్యాః పాదకమలమూలే నిరంతర భక్తి పరాయణత సిద్ధ్యర్థం జగదంబ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం పుత్రార్థీన సత్పుత్ర జనన ద్వారా ధనార్థీన అఖండ ధన ప్రాప్తి ద్వారా ఉద్యోగార్థిన ఉన్నత ఉద్యోగ ప్రాప్తి ద్వారా వివాహార్థిన యోగ్య వరేణ కన్య కన్యయా పాణిగ్రహణ సిద్ధ్యర్థం కామ్యార్థీన సర్వ కామ్యాన పరిపూర్ణత కుటుంబ సౌఖ్య ఆనంద ఆరోగ్య ఐశ్వర్య సుఖ సంతోష జీవన సిద్ధ్యర్థం శ్రీ నవదుర్గాదేవి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సర్వారిష్ట సర్వదుఃఖ సర్వరుణ సర్వరోగ నివారణార్థం జగన్మాత పరిపూర్ణానుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి అన్యోన్య బ్రాహ్మణ సహాయేన సంకల్పిత ప్రకారేణ కల్పోక్త విధిన నవదుర్గాదేవి యావచ్చక్తి షోడశోపచార పూజాం కథాశ్రవణం చ కర్మ కరిష్యే. నీలక్షణం వదిలేసేయండి. తదంగా నిర్విఘ్న సమాప్త్యర్థం గణపతి గౌరీ పూజాం కరి పూజాం కరిష్యే. కలశారాధనం కరిష్యే. కలశాన్ని పూజ చేసుకోండి. కలశస్య ముఖే విష్ణు కంఠే, మీ నీళ్ళ బౌలుకు, కలశం అంటే నీళ్ళ బౌలు, లేదా మీరు చెంబులు తెచ్చుకుంటే దానికి కలశముఖే విష్ణు కంఠే సమా సమాస్థః మూలే తత్ర బ్రహ్మ మధ్యే మాత్రాస్తాః వృక్షోదసాగరా సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేద సర్వేద సామవేదో సర్వణః అంగై సదా సర్వే కలశమాంసదాతాః గాయత్రీ సావిత్రి శాంతి ప్రస్తుతః ఆయాంతు దేవోదార్థం దృశ్యకారకాః గంగే జమునే దేవగోదా సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ గురు కలశ నమావాహయం సర్వోపచార పూజాః పరికల్పయా నమస్కరోమి. ఆపో వా ఓం కలశోదకేన చుట్టూ చల్లుకోండి, కలశం నీళ్ళని చుట్టూ చల్లుకోండి, దేవతని చల్లుకోండి, మేము చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగ యస్పరేత్ పుండరీకా సబాహ్యాభ్యంతరుచి పుండరీకాక్షాయ నమః పుండరీకాక్షాయ నమః. మేము చల్లుకొని భూ పక్కన వేసేయాలి. అవశిష్టం పరిహరేత్. గణపతి పూజాం కరిష్యే. అక్షరాలు పట్టుకోండి, గణపతికి ధ్యానం చేయండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. చక్కగా అక్కడ మధ్యలో ఉన్నటువంటి గౌరమ్మలో గణపతి ఉంటాడు. అంతర్లీనంగా అమ్మవారు ఒళ్ళో కూర్చున్న గణపతి మీద అక్షతలు వేయండి. గణపతయే నమః. మహాగణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. దివ్య రత్నసింహా సమర్పయామి. మహాగణాధిపతయే నమః. మూడు సార్లు నీళ్ళు జల్లండి. పాద్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. అర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ఆచమనం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. స్నపయామి. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని సంధ్యం యః పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. మహాగణాధిపతయే నమః. అభిషేచన స్నానం సమర్పయామి. స్నానోత్తరం ఆచమనం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ఉపవీతార్థమక్షతాన్ సమర్పయామి. మహాగణాధిపతయే నమః. గంధాన్ ధారయామి. మహాగణాధిపతయే నమః. గంధము చల్లండి. మహాగణాధిపతయే నమః. పసుపు వేయండి. హరిద్రా సమర్పయామి. మహాగణాధిపతయే నమః. కుంకుమ సమర్పయామి. మహాగణాధిపతయే నమః. సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. మహాగణాధిపతయే నమః. సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అక్షతైః పుష్పైశ్చ పూజయామి. నాలుగైదు పూలు పెట్టండి. గం గణపతి నమః అనుకోండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమ్రకేతవే నమః.
జగర్నగాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమ్ర ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ ధూమాగ్రాపయామి. దేవానాం ధూపోయ ధూమాగ్రాపయామి. మీ దగ్గరికి అగరత్తులు వస్తాయి, మీరు ఎక్కువ ముట్టించకండి దయచేసి. మీ దగ్గరకు వస్తాయి, అదే మీకు దగ్గరకు వచ్చినప్పుడు మీరు చూయించుకోండి. మంగళం బద్ధమోచన పార్వతీ సుత శుద్ధ గుణయుత మంగళం. బద్ధమోచన పార్వతీ సుత అమ్మ శుద్ధ గుణయుత మంగళం. శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం. శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం. మోదకార్చిత మంగళం సన్మోదదాయక మంగళం. మోదకార్చిత మంగళం సన్మోదదాయక మంగళం. వాదవర్జిత బోధకారక నాద రూపక మంగళం. వాదవర్జిత బోధకారక నాద రూపక మంగళం. శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం. శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం. నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం. నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం. అను రాగమహితా మంగళం. దివ్య నీరాజన నమస్కరోమి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సైతం నమామి. యజ్ఞేశ్వర భగవాన్ కీ జై. విఘ్నేశ్వర భగవాన్ కీ జై. కళ్ళకద్దుకోండి, చక్కగా దండం పెట్టుకోండి. గణపతి భగవాన్ కీ జై. గణేశ మోరయ మోరయ. మంత్రపుష్పం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. హనుమత్ విజయోత్సవం నాడు అమ్మవారు ఇష్టమైన పౌర్ణమి నాడు, ఎందుకంటే సమస్త దేవతల శక్తులే పున్నమి నాడు ఏకమైతాయట చంద్రుల్లో. ఆ చంద్రుడు మళ్ళీ ఎక్కడుంటాడు? అమ్మవారి శిరస్సు మీద ఉంటాడు. అంటే అమ్మవారి సమస్త దేవతా శక్తులన్నీ అమ్మవారిలో ఉంటాయి శిరస్సు మీద. అటువంటి పౌర్ణిమా తిథి సంపూజ్య కలికల్మష నాశక ప్రతిపన్ ముఖ్య రాకాంత తిథిమండల పూజిత. పౌర్ణమి నాడు అమ్మవారి విశేషమైన పూజ. కలియుగ కష్టాలు పున్నమి నాడు గనక పూజించామనుకోండి, పోతాయి. మీకు దివ్యమైన అమృత శక్తి వస్తుంది, మీలో చైతన్యం వస్తుంది. చంద్రుడు ఎట్లా పౌర్ణమిని వెలుగుతుంటారో పున్నమి నాడు అమ్మవారి పూజ చేస్తూ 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 ఉంటే మీరు చంద్రుల్లాగా వెలుగుతారు అన్నిట్లో అన్ని రకాలుగా. ఆ అదృష్టం అమ్మవారు ఇస్తుంది. నమస్కారం చేసుకోండి చక్కగా. నవదుర్గాదేవి అనుగ్రహ సిద్ధి అర్థం చెప్పండి. కల్పోక్త ప్రకారేణ నవదుర్గాదేవి వ్రత పూజాం కరిష్యే. ఈ లక్ష్యం వదిలేసేయండి. ఆ మంగళ గౌరిని ఒకసారి మీ తాలిబొత్తులున్న మంగళగౌరిని నమస్కారం చేసుకోండి. ఆ మంగళగౌరిని ప్రార్థన చేయండి. మంగళగౌరి నమః నమస్కరోమి. ఇప్పుడు చక్కగా తొమ్మిది దుర్గమ్మలను ఆవాహన చేస్తున్నాం. దాని యొక్క స్ట్రక్చర్ ఎట్లనో తెలుసు కదా, మ్యాప్లో ఉన్న ప్రకారంగా ఫస్ట్ దేవత రెండో పేజీలో ఒకటో నంబర్ శైలపుత్రి, ఒకటో నంబర్ ఆ యొక్క పద్మములో, రెండో నంబర్ దేవత రెండో నంబర్ పద్మములో ఆ దిక్కున ఆవాహన చెయ్యాలి. శైలపుత్ర్యై నమః. గట్టి చెప్పండి, శైలపుత్ర్యై నమః. శైలపుత్రి దుర్గాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. చంద్రఘంటా దుర్గాయై నమః. ద్వితీయ బ్రహ్మచారిణ్యై నమః. బ్రహ్మచారిణీ దుర్గాం ఆవాహయామి. మూడవ పద్మములో చంద్రఘంటా దుర్గాయై నమః. చంద్రఘంటా దుర్గామావాహయామి స్థాపయామి పూజయామి. నాలుగవ పద్మములో కూష్మాండా దుర్గాయై నమః. కూష్మాండా దుర్గామావాహయామి స్థాపయామి పూజయామి. ఐదవ పద్మంలో ఆవాహయామి స్థాపయామి పూజయామి. కాత్యాయని ఆవాహయామి స్థాపయామి పూజయామి. కాళరాత్రి దుర్గాయై నమః. కాళరాత్రి దుర్గామావాహయామి స్థాపయామి పూజయామి. మహాగౌరీ దుర్గాయై నమః. మహాగౌరీ దుర్గామావాహయామి స్థాపయామి పూజయామి. నమో సిద్ధిదాత్రి దుర్గాయై నమః. సిద్ధిదాత్రి దుర్గాం ఆవాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. నవదుర్గాదేవ్యై నమః. మీరు చెప్పిన వెంటనే వచ్చి కూర్చుంటారట. మంత్రాధీనత్తు దైవతం. దేవతలు మంత్రం చెప్పిన వెంటనే వచ్చి కూర్చున్నారు, కూర్చుంటారు, అన్నీ కూడా తీసుకుంటారు, వింటారు, అనుగ్రహిస్తారు. అలా పద్మం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు శంఖచక్రగదాహస్తే శుభ్రవర్ణే సుశోభితే మమ దేవి వరందేహి సర్వసిద్ధి ప్రదాయిని నవదుర్గాదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షతలు వెయ్యండి. ప్రార్థయామి. ఆవాహనం దుర్గాం కాత్యాయనీం దేవీం శాంభవీం శంకరప్రియాం ఆవాహయామి దేవేశీం దుర్గా దుర్గార్తి నాశినీం శ్రీ నవదుర్గీ శక్తిశూలగదాపాణి భయహంత్రి హరిప్రియా సింహారూఢ మహాదేవి సర్వైశ్వర్య ప్రదాయిని శ్రీ నవదుర్గాదేవ్యై నమః. పాద్యం సమర్పయామి. నీళ్లు చల్లండి, నీళ్లు చల్లండి మూడు సార్లు. దివ్యకాంచన సంకాశాం కమలాం కమలాలయ రత్న సింహాసనాం దేవి వందే త్వామరేశ్వరి శ్రీ నవదుర్గాదేవ్యై నమః. అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ నీళ్ళు చల్లండి. విద్యాధరాం మహాదేవీం పద్మాక్షీ లోకనాయిక సర్వైశ్వర్య ప్రదాం దేవి ఆచమాదిభిరర్చయే శ్రీ నవదుర్గాదేవ్యై నమః. ఆచమనం సమర్పయామి, నమస్కరోమి.
నీళ్ళలో కలుపుకొని పంచామృతాలుగా ఒకటిగా భావించి వెయ్యండి, చల్లండి. పయోదధి తంచైవ శర్కరామసహితం పంచామృతం గృహ్యతాంచ గణనాయక పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతేన శబరం గృహ్యతాంచ గణనాయక శ్రీ నవదుర్గాదేవ్యై నమః. పంచామృత స్నానం సమర్పయామి. అందరు కూడా నీళ్లు చల్లండి. ఈ స్తోత్రాన్ని శ్రద్ధగా చదవండి. సమస్త మనుషులకు ఒక ముప్పై రెండు ముప్పై రెండు రకాల ఇబ్బందులు వెంటబడుతుంటాయట. వాటిని తొలగించే స్తోత్రం ఇది. దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్మిని వారిణి దుర్గమచ్ఛేదిని దుర్గ సాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గ నిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానదా దుర్గ దైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమవిద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాజిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్థ స్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్యా దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామ దుర్గభా దుర్గధారిణి నామావళిమిమాయస్తు దుర్గాయా మమ మానవాః పఠేత్ సర్వభయాన్ముక్తః భవిష్యతి న సంశయః. శ్రీ నవదుర్గాదేవ్యై నమః. నీళ్లు చల్లండి. శుద్ధజల స్నానం సమర్పయామి. పట్టకూలయు నిలయాయై నమః. అంటే స్వామి అమ్మవారి యొక్క స్వామివారి యొక్క తొడ మీద కూర్చుంటున్న అమ్మవారు. అలా కూర్చున్నటువంటి ఉన్న అమ్మవారికి ఆ కామేశ్వరుడు ఆ తాళి కడుతున్నాడని మనసులో అనుకొని ఆ తాళి బొట్టుని మేము ఇస్తున్నాము అని భావన చెయ్యాలి. సౌభాగ్యం దియతే చ మహాదేవి కృపయా ప్రతియుక్తినాం. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం ధారణేన శుభదం శాంతిరస్తు సదా మమ. కుంకుమ వేయండి. దుర్గాయైన యొక్క పది నిమిషాలు చక్కగా చెప్పుకుంటున్నాం. అందరూ శ్రద్ధగా చెప్పండి. అంతకన్నా ముందు సంకల్పం చేస్తున్నాం మనం. ఏంటి ఈరోజు హనుమత్ చెప్పండి, ఏంటి ఈరోజు హనుమత్ విజయోత్సవం అంటే జయంతిగా ఇక్కడ నానుడి ఉంది, కానీ జయంతి అంటే పుట్టినరోజు, కానీ ఈరోజు విజయోత్సవం ఈరోజు. కానీ ఇక్కడ జయంతి చేత పడిపోయింది. సరే, హనుమత్ జయంతి విజయోత్సవ వేడుకలు. ఎందుకంటే స్వామివారు పుట్టింది వైశాఖ మాసం. శ్లోకం చెప్తుంది అక్కడ, వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. ఎప్పుడు వైశాఖ మాసంలో బహుళ పక్షంలో దశమి నాడు, ఆ మంగ దశమి నాడు మందవాసరే శనివారం నాడు స్వామివారు పుట్టారు. అది ఇప్పుడు వైశాఖ మాసం రాబోతుంది. కానీ ఈ రోజు ఏంటో తెలుసా? విజయోత్సవం. ఎందుకు విజయోత్సవం? అసలు ఎట్లనండి విజయోత్సవం అని అంటే అనుకుండొచ్చు మీరు.
స్వామివారు అశ లంకను దాటి చాలా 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 తిరిగి మొత్తం తిరిగారట. కేవలము మనం అనుకుంటాం మాకే కష్టాలు వస్తాయండి బాగా, మేము ఏం పని చేసినా మాకు ఏం కలిసి రావట్లేదండి, మేము ఏం చేసినా కావట్లేదండి మాకు అని చతికిల పడిపోతారు. స్వామివారి ఆంజనేయ భగవానకి జై. ఇప్పుడు హనుమంతుడి యొక్క సేవ, హనుమంతుడి అర్చ, అమ్మవారి అర్చన తర్వాత హనుమంతుడి యొక్క అర్చన కూడా అందరూ చెప్పండి. ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. అష్టసిద్ధులు అంటే ఏంటో తెలుసా? ఇవే చెప్పండి. బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం, హనుమత్ స్మరణాత్ లభేత్. ఒక్కసారి జై హనుమాన్ అంటే మీకు అన్ని ఇవి ఉప్పొంగుతాయి. ధైర్యము, పట్టుదల, శక్తి, సాహసము, సాధన అన్ని వస్తాయి. శ్రీ హనుమాన్ జై హనుమాన్, శ్రీ హనుమాన్ జై హనుమాన్, శ్రీ హనుమాన్ జై హనుమాన్. ఓం ఆంజనేయ మతిపాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూల వాసితం భావయామి కల్పయామి నమస్కరోమి. అక్షతైః పుష్పై అందరూ కూడా దయచేసి శ్రీమాత్రే అనుకుంటూ కుంకుమార్చ చెయ్యండి చక్కగా. ఒకసారి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకోరండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే నమోస్తు.
సేవిత పరిపాలిత కవిరామ కృష్ణాంకిత భవ్యదంతి సుధీశాలి సంసేవిత భావన హరిణి శ్రీవాణి స్మితమదన పాలయ మాం క్షీరార్ణవజ శ్రితజననీ హిమనగ జాత కుసుమ హృదయ సుందర రూపవతి చిద్విలాస విలసన్మాత సుజన హృదయ పంకజ జాత మనుజలోక ఘనమూర్తి అవ్యాజ కరుణామూర్తి చిద్విలాస విలసన్మాత సుజన హృదయ పంకజ జాత.